రాధమ్మకి ఆరోగ్యం అంతగా బాగోలేదు. రేపో మాపో అన్నట్టుంది. ఆఖరిసారిగా తన కొడుకులు కోడళ్లని చూడాలని కబురు పెట్టింది. రెండు రోజుల తరువాత చిన్న కోడలు రవళి, చిన్న కొడుకు నరేష్ ఇంటికి చేరుకున్నారు. మంచంపై పడి ఉన్న రాధమ్మ,
బాబు నరేష్, ఎలా ఉన్నావు నాన్న? బావున్నావా? అమ్మా రవళి, బావున్నావా?
అత్తయ్యా, మీరు లేవకండి. మిమ్మల్ని పరిస్థితిలో చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మా దగ్గరికి రమ్మని చెప్పినా మీరు రాలేదు.
అమ్మకి ఈ ఇంటి మీదే బెంగ. ఎప్పుడూ ఈ ఇంటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కడికి రానంటుంది. ఇప్పుడు మా అమ్మను ఇలా చూస్తుంటే నా ప్రాణం విలవిలలాడుతుంది. బాధపడకు, మీ అన్నయ్య వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఈ ఇంట్లో అందరం కలిసి చాలా రోజులైంది కదా. మీ అందరినీ ఆఖరిసారి కళ్ళారా చూసి నేను హాయిగా కన్ను మూస్తాను.
ఇంతలో అక్కడికొచ్చిన పెద్ద కొడుకు రాజేష్,
ఏంటమ్మా ఆ మాటలు? నీకేం కానివ్వం, మేం నిన్ను బ్రతికించుకుంటాం. ఇదిగో నీ పెద్ద కోడలు జానకి వచ్చింది చూడు. అమ్మా జానకి, బాగున్నావా?
నాకేం తక్కువత్తయ్యా, డబ్బున్నదాన్ని, ఏది కొరత లేకుండా బ్రతికినదాన్ని, ఈ చుట్టుపక్కల ఊళ్ళలో ఆస్తిపాస్తులు ఎక్కువున్నదాన్ని. నాకేంటి చెప్పండి, నేను చాలా బావున్నాను. మీరేంటిలా అయిపోయారు?
జబ్బు చేసి మంచాన పడ్డానమ్మా.
ఓ, ఇప్పట్లో తగ్గేలా లేదు, వయసైపోయింది కదా, ఇక ఎక్కువ రోజులు బ్రతకటం కష్టమే. నాకైతే రేపో మాపో అన్నట్టుగా ఉంది. జానకి అలా అనగానే రాజేష్తో పాటు నరేష్కి కూడా కోపమొచ్చింది. అయితే వాళ్ళేం మాట్లాడలేదు. కాని రవళి మాత్రం, ఏంటక్కా ఆ మాటలు? కాస్తైనా గౌరవం లేకుండా ఆ మాటలేంటి? డబ్బుంది కదా అని అంత పొగరొద్దు, కాస్త సంస్కారంగా నడుచుకోండి.
ఛీ, నువ్వెవత్తివే నాతో మాట్లాడ్డానికి? నువ్వెంత, నీ బతుకెంత? నోరు లేస్తుంది. నాకు కోపమొస్తే ఏం చేస్తానో నాకే తెలీదు.
ఆ ఏం చేస్తావు ఏం చేస్తావు? ఓ నోరేసుకుని పడిపోకు, పెద్దదానివని కూడా చూడను. జానకి రవళిలు ఒకరినొకరు తిట్టుకుంటారు. అత్తాభర్తల ముందే పోట్లాడుకుంటారు. జానకి కోపంగా రవళిని కొడుతుంది. రవళి కూడా జానకిని లాగిపెట్టి ఒక్కటిస్తుంది. వాళ్లని చూసి మంచాన పడి ఉన్న రాధమ్మ అరవలేక, వాళ్ల గొడవ ఆపలేక తల్లడిల్లిపోతుంది. మధ్యలో రాజేష్ నరేష్లు ఆ గొడవని ఆపే ప్రయత్నం చేస్తారు. ఇక ఆఖరికి రాధమ్మే శక్తి కూడగట్టుకుని,
ఇక ఆపండి, నన్ను చూడ్డానికొచ్చి మీరు పోట్లాడుకుంటున్నారేంటి? నాకేమైనా పర్వాలేదు, మీరు మాత్రం ఇక్కడ ఉండకండి. వెళ్ళిపోండమ్మా, వెళ్ళిపోండి, దయచేసి తొందరగా వెళ్ళిపోండి.
రాధమ్మ చేతులెత్తి దండం పెడుతూ ఇద్దరు కోడళ్లకి చెప్పడంతో జానకి అక్కడ క్షణం కూడా ఉండదు. ఇంకా చూస్తారే, పనికి మాలిన వాళ్ల దగ్గర, తిండికి గతిలేని వాళ్ల దగ్గర మాటలనిపించుకునే కర్మ నాకు పట్టలేదు. వెళ్దాం పదండి. వాళ్లని చూసి కుమిలి కుమిలి ఏడుస్తుంది రాధమ్మ. ఇక రాధమ్మ బాధని అర్థం చేసుకుని ఆవిడని ఓదార్చింది రవళి.
బాధపడకండి అత్తయ్యా, బాధపడకండి. అసలే ఆరోగ్యం బాలేని మిమ్మల్ని అలా అనేసరికి సహించలేకపోయాను. నాపై చెయ్యి చేసుకుంటే ఊరుకుంటానా? అందుకే నేను కూడా కొట్టాల్సొచ్చింది. మీ ముందు అలా చేసినందుకు క్షమించండి అత్తయ్యా.
అయినా వదిన అన్నేసి మాటలంటుంటే ఎలా సహిస్తావమ్మా? పనికి మాలిన వాళ్ళని చెప్పింది, తిండికి గతిలేని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. మేం పేదోళ్లమే, అంత మాత్రాన మమ్మల్ని అలా అవమానిస్తే చూస్తూ ఊరుకోమమ్మా. ఒరే బాబు, ఇలాంటి గొడవలు జరుగుతాయని తెలిసే నేను వేరు కాపురాలు పెట్టించాను. మీకు నచ్చిన చోటుకి వెళ్ళి బ్రతకమని చెప్పాను. కనీసం నా దగ్గరికి వచ్చినప్పుడైనా కాస్త బావుంటారని అనుకుంటే మీలో ఏమాత్రం మార్పు రాలేదు.
ఇంతలో వర్షం ఎక్కువైంది. ఇంటి నుండి బయటకి వెళ్లిన జానకి రాజేష్లు వర్షంలో తడుస్తారని తెలిసి మళ్ళీ ఇంట్లోకొస్తారు. రాధమ్మతో రవళి మాట్లాడ్డాన్ని చూసి సహించలేకపోతుంది జానకి. అత్తయ్య, ఈ వర్షానికి కుక్కలన్నీ ఇంట్లోకొచ్చేస్తుంటాయి, జాగ్రత్త, వాటిని దగ్గరికి రానివ్వకండి. రవళికి కోపం వస్తున్నా రాధమ్మ మౌనంగా ఉండమని సైగ చేస్తుంది. ఇక రవళి మౌనంగా తమ గదిలోకి వెళ్ళిపోతుంది. వాళ్లని చూసి మొహం తిప్పుకుంటూ, ఈ పాడు వర్షం తగ్గే వరకు మనం ఇక్కడే ఉందాం, పదండి, ఆ ఇరుకు గదిలోకి వెళ్దాం. ఏంటో ఈ ఇల్లు, ఇలాంటింట్లో ఉండాలంటే కష్టమే. ఉక్కపోతలు, మట్టి పాత్రలు, చిచి, పదండి అంటూ తన భర్త రాజేష్ని తోసుకుంటూ మరో గదిలోకి వెళ్తుంది. కాసేపటి తరువాత రాధమ్మకి దాహం వేస్తే అరుస్తుంది. వెంటనే రవళి అక్కడికి వెళ్ళి రాధమ్మకి నీళ్లు తాగిస్తుంది.
అమ్మా రవలి, కడుపు నిండా అన్నం తిని చాలా రోజులైంది.
అయ్యో అత్తయ్యా, మీకెంత కష్టం వచ్చింది. ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు ఉన్నా కూడా మీకింతటి దౌర్భాగ్యం పట్టింది. నన్ను క్షమించండి. ఇంటి నుండి వెళ్ళిపోయి మేం తప్పు చేశాం, మా వల్ల మీకు శిక్ష పడింది అంటూ వంట చేయటానికి వెళ్తుంది. అత్తగారు కోరారు కదా అని వేగంగా వంట చేయటం మొదలెడుతుంది. అన్నం కూరలు వండేసిన తరువాత రాధమ్మకి పెట్టడానికి తీసుకొస్తుంది. ఇంతలో జానకి కాలు జారి వాటిపై పడింది. అప్పటి వరకు చేసినవన్నీ పాడైపోయాయి, నేలపాలైపోయాయి. జానకి చేసిన పనికి రవళికి కోపం తన్నుకొస్తుంది. అక్కా, తప్పు చేస్తున్నావు, నువ్వు చేసిన పనేం బాగోలేదు.
నేనేం చేశానే? ఏదో కాలు జారి పడ్డానంతే, కావాలనేం పడలేదు. దానికి అలా గొంతు చించుకొని పడిపోతే ఎలా? అయినా నువ్వు నాతో మాట్లాడమేంటి? నీ పనేదో నువ్వు చూసుకుంటే బావుంటుంది.
వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నీలో మార్పు రావటం లేదు. మాపై పంతంతో కోపంతో ఏవేవో చేస్తున్నావు. దానివల్ల అత్తయ్య చాలా బాధపడుతుంది. నీకా విషయం తెలుసా?
ఇలా చూడు, నువ్వు చేసిన ఆ దరిద్రపు వంటల్ని మేం తినలేం. అత్తయ్య కూడా తినాల్సిన అవసరం లేదు. చిటికెలో పంచభక్ష పరమాన్నాలు తెప్పిస్తాను చూడు. అలా జానకి కాసేపటికి వెరైటీ వంటలన్నీ ఫైవ్ స్టార్ హోటల్ నుండి తెప్పిస్తుంది. ఇంటి నిండా వంటకాల గుమగుమలే.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, చాలా ఖర్చు పెట్టి తెప్పించావు.
డబ్బుల్దేముందత్తయ్యా, నేనేదైనా సరే అలా విసిరేస్తే ఇలా నా ముందు పడిపోవలసిందే. తినండత్తయ్యా తినండి. ఏవండీ మీరు కూడా రండి, అత్తయ్యతో కలిసి తిందాం.
చాలా ఉన్నాయి కదమ్మా, మిగిలిపోతాయేమో కదా.
మిగిలిపోయినవి కుక్కలు తింటాయిలే అత్తయ్యా, అసలే ఆకలితో అవి కాసుకొనున్నాయి చూడండి అంటూ రవళి వైపు చూపిస్తుంది. దాంతో రవళికి మరోసారి కోపం పెరిగింది.
వదిలేయవే, మనకి అమ్మ తినటం ముఖ్యం, ఆవిడతో మనకెందుకు? సరే, నువ్వెళ్ళి ఆ వండిన అన్నం తీసుకునిరా, మనిద్దరం తిందాం.
అలాగేనండి అంటూ రవళి వంటగదిలోకి వెళ్ళి వండిన అన్నం కూరలు తీసుకొస్తుంది. ఇక రాధమ్మ, జానకి, రాజేష్లు వెరైటీ వంటకాలు తింటూ ఉంటే నరేష్, రవళి మాత్రం ఇంట్లో ఒక మూలన కూర్చొని తింటారు. వర్షం ఇంకాస్తెక్కువవుతుంది. చలిగాలులు పెరుగుతాయి. ఉరుములు మెరుపులకు జానకి భయపడుతుంది. ఈ వర్షాన్ని చూస్తుంటే రాత్రి కూడా మనం ఇక్కడే ఉండాలేమోనండి. ఈ ఇంట్లో ఎలా ఉంటానో ఏంటో. పోనీ నేను కార్లో వెళ్ళిపోతానండి, ఈ చీకట్లో ఉండలేను.
అయ్యో అలా చెయ్యకమ్మా, అసలే మనూరి రోడ్లంతా బాగోలేవు. ఈ వర్షంలో వెళ్ళొద్దు, వర్షం తగ్గాక వెళ్దువు. నువ్వైనా చెప్పరా బాబూ. అమ్మ చెప్తుంది కదా జానకి, ఉందాం, వర్షం తగ్గాకే వెళ్దాం.
సరేనండి, కాసేపు ఆగి చూద్దాం వర్షం తగ్గుతుందో లేదో. వర్షం వల్ల అక్కడే ఉండిపోతారు జానకి, రాజేష్లు. ఇక కొంతసేపటి తరువాత రాధమ్మ తన కొడుకుల్ని కోడళ్ళని దగ్గరికి రమ్మని చెప్తుంది. అత్త ఏం చెప్పబోతుందోనని ఆసక్తిగా ఉంటారు కోడళ్ళు.
చాలా రోజుల నుండి మీతో మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నాను, కానీ మీరు దూరమయ్యారు. మీతో మాట్లాడే రోజు రాలేదు. ఇన్నాళ్లకు మీరంతా నా ముందుకొచ్చారు. అందుకే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
ఏంటత్తయ్యా, ఏదో రహస్యం చెప్తున్నట్టున్నారే? ముందు అత్తయ్య చెప్పేదేంటో వినండి. అత్తయ్య మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. అయినా మనకేదో చెప్పాలని చూస్తున్నారు. నీకంటే నోరులేస్తుంది, ఇందాకటి నుండి చూస్తున్నా నాపై పెత్తనం చేలాయించాలనుకుంటున్నావు?
దయచేసి ఆగుతారా? ముందు అమ్మ ఏదో చెప్పాలనుకుంటుందిగా, అదేంటో విందాం. నువ్వు చెప్పమ్మా.
నరేష్ అలా అనగానే ఇద్దరూ నిశ్శబ్దంగా ఏం మాట్లాడకుండా ఉంటారు. ఇంతలో రాధమ్మ చెప్పటం మొదలెడుతుంది.
నేనింకా ఎక్కువసేపు బ్రతకలేను. నేను చనిపోబోతున్నాను. ఈ సమయంలో నేను మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ ఆస్తి గురించి చెప్పాలి.
అయినా మీకేం ఆస్తిపాస్తులున్నాయని చెప్పండి. ఏదో ఈ ఇరుకైన ఇల్లు, ఊరికి చివర్లో ఎందుకు పనికిరాని భూమి, అంతేగా.
నీ దగ్గర డబ్బులెక్కువగా ఉన్నాయని మిడిసిపడకు. ఉన్నంతలో ఆస్తుంది, అది చాలు. ఏ మనిషికైనా ఉండటానికి ఒక ఇల్లు, బ్రతకడానికి ఒక పని ఉంటే చాలు. ఆస్తిపాస్తులేవి ఆకలి తీర్చలేవు. నువ్వేమైనా జాతకాలు చెప్పే పనిలో చేరావా? నాకేంటి నీతులు చెప్తున్నావు? నోరు మూసుకొని నీ పని నువ్వు చేసుకుంటే మంచిది.
ఆగండమ్మా, ఆగండి. దయచేసి నేను చెప్పేది వినండి. జానకికి ఆస్తిపాస్తులు బాగా ఉన్నాయి. అందుకే నాకున్న ఈ ఇంటిని, ఆ పొలాన్ని చిన్న కొడుక్కి రాసివ్వాలనుకుంటున్నాను. నువ్వేమంటావు జానకి?
నాకు కూడా మీ ఆస్తితో పని లేదు. వాళ్లనే బ్రతకనివ్వండి, పండగ చేసుకోమనండి. నాకేం అభ్యంతరం లేదు.
చాలా సంతోషం
అంటూ రాధమ్మ కళ్ళు మూసింది. రాధమ్మ చనిపోయిన తరువాత ఇద్దరు కొడుకులు దహన సంస్కారాలన్నీ పూర్తి చేశారు. ఇక మరుసటి రోజు జానకి తన భర్తని తీసుకుని బయలుదేరింది. అప్పుడే అక్కడికి ఒక లాయర్ వస్తాడు.
చూడండమ్మా, రాధమ్మ చెప్పినట్టుగానే వీలునామా రాశాను. ఇక ఈ ఆస్తి మొత్తం రవలి వాళ్లదే. ఇదిగోండమ్మా, ఈ లెటర్లు మీకు మీ అత్తగారు ఇవ్వమన్నారు, తీసుకోండి.
లాయర్ దగ్గర తీసుకున్న లెటర్ ముందుగా రవళి చదవటం మొదలెడుతుంది. చూడమ్మా రవళి, కని పిల్లవి నువ్వు. ఎవరి దగ్గర నుండి ఏమీ ఆశించకుండా నీ భర్తని ముందుకు నడిపిస్తున్నావు. పేదరికం అడ్డొచ్చినా నీ మంచి మనసు ముందు అవన్నీ తక్కువే. అందుకే నీకు ఆస్తి రాసిస్తున్నాను. ఆ పొలం భూమిలో బంగారు గనులున్నాయి. వాటి నమ్ముకుని మీరు కూడా కోటీశ్వరులవ్వండి. అదే నేను మీకిచ్చే కానుక. రవళి ఆ లెటర్ చదివి సంతోషిస్తుంది. ఇక అక్కడే ఉన్న జానకికి ఎక్కడలేని కోపం వస్తుంది. తన వద్ద ఉన్న ఉత్తరం చదవటం ప్రారంభిస్తుంది. చూడమ్మా జానకి, డబ్బున్న దానివని నీకు పొగరెక్కువ. అసలు ఈ ఇంట్లో నా కొడుకులు ఉండకపోవడానికి కారణమే నువ్వు. నీ డబ్బు గర్వం చూపించకుండా ఉండుంటే ఈ పాటికి ఇద్దరు కొడుకులు చక్కగా ఇంట్లోనే ఉండేవారు. నీ వల్ల నేను చాలా బాధ అనుభవించాను. అందుకే ఏ అత్తకు నీలాంటి డబ్బు గర్వమున్న కోడలు ఉండకూడదని కోరుకుంటున్నాను. చిన్న కొడుక్కి ఆస్తి రాసిస్తే అడ్డుపడవని నాకు తెలుసు. కానీ భూమిలో బంగారు గనులున్నాయని తెలిసి నీ వక్రబుద్ధి చూపిస్తావు. అందుకే న్యాయపరంగా నేనన్నీ చేసి పెట్టాను. అలా ఉత్తరం ముగిసిన తరువాత ఉత్తరాన్ని చించి విసిరికొట్టింది జానకి. తన భర్తని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక రవళి తన భర్తతో కలిసి ఆ ఇంట్లోనే జీవిస్తుంది. తర్వాత కొన్ని రోజులకు తమ భూమిలో ఉన్న బంగారు గనులు అమ్మి పేదకోడలు రవళి కూడా కోటీశ్వరురాలవుతుంది. తన అత్త పేరుపై ఒక చారిటీని స్థాపించి సేవా కార్యక్రమాలు చేస్తుంది రవళి. రాత్రంతా వర్షం కురుస్తూనే ఉండడంతో గొడుగు పట్టుకుని చెట్టు కింద నిల్చుని ఉంది రాధిక. కోడలు చేసే పనుల వల్ల ఏం చేయాలో అర్థం కాక గుమ్మం వద్దే కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంది నిర్మల. ఇంతలో ఇంటికి రంగా వస్తాడు. తన భార్య గొడుగు పట్టుకుని చెట్టు కింద ఉండటం చూసి,
రాధిక, అక్కడేం చేస్తున్నావే? అసలే వర్షం కురుస్తుంది, అలా చెట్టు కింద ఉండటం అవసరమా?
నేనిప్పటికే గొంతు చించుకొని మరీ అరిచాను. నా మాట వినిపించుకుంటే కదా. నువ్వైనా పిలు, కోడల్ని ఇంట్లోకి రమ్మని చెప్పు. నిర్మల మాటలకు ఇంకా కోపంతో రంగా తన భార్యని పిలుస్తాడు.
రాధిక, ఇంకో నిమిషం అక్కడున్నావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. వెంటనే ఇంట్లోకి రా.
తన భర్త కోపంగా అరుస్తుండటం చూసి రాధిక వెంటనే వడివడిగా ఇంట్లోకొస్తుంది. ఇంట్లోకొచ్చిన తరువాత అమాయకంగా మొహం పెట్టి, ఎందుకండి అలా అరుస్తున్నారు? నాకేమైనా చెవుడా చెప్పండి.
అయినా ఏంటే అలా చెట్టు కింద నిల్చొని ఇంటివైపే చూస్తున్నావు? ఏమైంది నీకు?
ఓ అదా, వర్షం పడుతుంది కదా, మన ఇల్లు తడుస్తుందేమోనని చూస్తూ ఉన్నానండి. నేను చూస్తున్నంతసేపు తడుస్తూనే ఉంది. పాపం దానికి ఏదో ఒకటి చెయ్యాలి.
వర్షం వస్తే ఇల్లు తడవకుండా ఉంటుందా? ఏంటే నీ చాదస్తం? ఇంటికేమైనా చెయ్యాలా? దానికేమైనా రెయిన్ కోటు కుట్టి పెడతావా ఏంటి?
అరేరే, భలే ఐడియా ఇచ్చారండి. ఈ ఐడియా నాకెందుకు రాలేదబ్బా?
ఊసిని దుంపతేగా, పదవే పద, అవతల ఆకలి దంచేస్తుంది. ఇంట్లోకి వెళ్ళి కాస్త అన్నం నా మొహాన పడేయ్, తిని చస్తాను. రోజూ నీతో వేగలేక చస్తున్నాను. నిన్ను కనిపించిన మీ అమ్మా నాన్నలకు ఒక దండం తల్లి.
అబ్బబ్బా, ఇప్పుడు వాళ్ళనెందుకు పొగుడుతారు? పదండి, మీ మొహాన అన్నం పడేస్తాను, తిని చద్దురు. రాధిక అలా అనేసి వెళ్తుంటే రంగా తల పట్టుకున్నాడు. పక్కనే ఉన్న నిర్మల తన కొడుకుని ఓదారుస్తుంది. ఇక ఇంట్లోకి వెళ్ళిన తరువాత రంగాకి ఒక టవలిస్తుంది.
ఇప్పుడు టవలెందుకే?
ఇప్పుడే చెప్పారు, అప్పుడే మర్చిపోయారా? మీ మొహంపై అన్నం పడేయమని చెప్పారు కదా, పడేసిన తర్వాత మొహం తుడుచుకోవడానికి టవల్ అడుగుతారు, అందుకే ముందుగానే ఇచ్చేస్తున్నా. రాధిక మాటలకి రంగా బిత్తర చూపులు చూస్తాడు. నిర్మలైతే నెత్తి బాదుకుంటూ ఉంటుంది.
అమ్మా, ఏంటి నాకీ కర్మ? నీళ్లు లేని బావి ఉంటే చెప్పవే, నేను దూకేస్తాను. ఈ కొంపలో దీంతో అస్సలు వేగలేక చస్తున్నా.
బ్రతికే ఉన్నారు కదా, చస్తున్నానని అబద్ధం చెప్తారేంటి?
ఓసిని తింగరేషాలు, నా కర్మే నా కర్మ. వచ్చే జన్మలో నీకు భార్యగా పుట్టి నీ పని పడతాను. నా పగ మొత్తం తీర్చుకుంటాను.
వచ్చే జన్మలోకి వెళ్ళడానికి ఏ బస్సు ఎక్కాలండి? ఆ బస్సు నెంబర్ చెప్తే ఇప్పుడే వెళ్ళి ఒకసారి చూసొస్తాను. రాధిక మాట్లాడే తింగరి మాటలకు రంగాతో పాటు నిర్మల కూడా అవాక్కవుతుంది. మాటలు రావు. ఇక ఏం మాట్లాడకుండా కంచంలో అన్నం పెట్టుకుని తింటాడు రంగా. రాధిక మాత్రం తన భర్తని విచిత్రంగా చూస్తూ ఉంటుంది. మనసు కాస్త ప్రశాంతంగా ఉంచుకో బాబు, నీ బాధ నాకు అర్థమైంది. ఇంకేం చేస్తాను చెప్పు? కట్టుకున్న దాన్ని కడదాకా వదులుకోకూడదు కదా. మనం చూస్తూ ఉండటం తప్ప ఇంకేం చెయ్యలేం. నువ్వు తినేసి ప్రశాంతంగా నిద్రపో.
నువ్వైనా నా బాధ అర్థం చేసుకున్నావు, నాకదే చాలమ్మా.
ఆ రాత్రి అలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే వర్షం ఆగటం వల్ల ఇంటి చుట్టూ పిల్ల మొక్కలన్నీ పుట్టుకొస్తాయి. వాటిని చూసిన రాధిక, అత్తయ్య, నేను విత్తనాలు వేయకుండానే మొక్కలెలా వచ్చేశాయో చూడండి. ఇప్పుడు వీటిని పెద్దవి చేసి ఈ ఇంటికి నీడనిస్తానత్తయ్యా.
అలాగేనమ్మా, అలాగే. కొన్ని మొక్కల్ని ఊర్లో కూడా మొలిపించి ఊరి ప్రజలకి కూడా నీడనివ్వు. అంతెందుకు, ఆకాశంలో కూడా కొన్ని మొక్కలు పెరిగేలా చేసి అసలు వర్షంలో ఈ భూమి తడిసిపోకుండా చూసుకో. అప్పుడు నిన్ను ఈ ప్రపంచమంతా పొగుడుతూ ఉంటుంది.
అబ్బబ్బా, ఏం చెప్పారత్తయ్యా! ఈ మధ్య మీ బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తుంది. నేను చేసే వంటలు తినటం వల్లే మీ బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. నాకు తెలుసులేండి, మీరు పొగడకపోయినా నాకు అలా తెలిసిపోతుందంతే అంటూ రాధిక అనడంతో నిర్మల నోటిపై వేలేసుకుంది. తన కోడల్ని ఒక వింత జీవిలా చూస్తుంది.
నాకింటి బయట చాలా పనుంది. అసలే వర్షం తగ్గటం వల్ల పిచ్చి మొక్కలన్నీ వచ్చేశాయి. వాటిని మొత్తం శుభ్రం చేసెయ్యాలి. లేకుంటే ఇల్లంతా వల్లకాడులా మారిపోతుంది.
ఏంటత్తయ్యా అలా అంటారేంటి? ఆ మొక్కలన్నీ ఇలాగే ఉండాలి. వాటిని నేను కష్టపడి పెంచాలనుకుంటున్నాను. మీరేమో ఇలా చేస్తున్నారు. ఇకపోతే ఈ వర్షాలు పడే సమయంలోనే మనీ ప్లాంట్ మొక్కలు కూడా నాటాలి.
ఏంటమ్మా, ఇప్పుడు ఆ మనీ ప్లాంట్ మొక్కలెందుకు నాటటం? ఎవరైనా చెప్పారా నాటమని?
అయ్యో అత్తయ్య, మీరేంటిలా మాట్లాడుతున్నారు? ఇంత వయసొచ్చింది, అయినా మీరేం తెలియనట్టుగా మాట్లాడుతున్నారు. కాస్త ఆలోచించండి అత్తయ్యా. మనీ ప్లాంట్ మొక్కలుంటే మన ఇంటికి డబ్బులు బాగా వస్తాయి. ఏ ఇంట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో ఆ ఇంట్లో డబ్బుకు కొదవుండదత్తయ్యా. అందుకే నేను కూడా మన ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కలు నాటుదాం అనుకుంటున్నా.
మంచి ఆలోచన. నీ మట్టి బుర్రతో ఇంటి గురించి ఇలాంటి ఆలోచన చేస్తావని అస్సలు అనుకోలేదు. సర్లే, నీకు నచ్చింది చెయ్యి.
మట్టి బుర్ర అంటారేంటత్తయ్యా?
మట్టి బుర్ర కాక మసాలా బుర్రనా నీది?
అరే, ఇంకా మట్టితో, ఇప్పుడు మసాలాతో నా బుర్రని భలే పోల్చారే. సరే, మీ బుర్రేంటో చెప్పనా?
చెప్తే విని తరిస్తానమ్మా.
మీది ముదురు బుర్ర, ముసలి బుర్ర. రాధిక అలా అనేసరికి ఇంకేం మాట్లాడకుండా నిర్మల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నిర్మల వెళ్ళిన తరువాత రాధిక ఇంటి వద్దే మనీ ప్లాంట్ మొక్కలు నాటటం మొదలెడుతుంది. మధ్యాహ్నం వేళకు మొక్కలు నాటేసిన తరువాత వంటగదిలోకి చేరుకుంటుంది. నిర్మల వంట చేయటం చూసి, ఏంటత్తయ్యా మీరు వంట చేస్తున్నారు? ఏమైంది మీకు? మేం బ్రతకాలా వద్దా?
ఏంటమ్మా ఆ మాటలు? నా వంటకానికి ఏం తక్కువ అలా అంటావు?
చాలాసార్లు మీ వంటలు తిని నాకు కడుపు నొప్పొచ్చింది. నేను ఇంట్లోకి అడుగు పెట్టిన తరువాత మీరు రెండు మూడు సార్లు వంట చేశారు కదా, ఆ టైంలోనే మా చుట్టాలొచ్చారు. వాళ్లకంతా వాంతులయ్యాయి. నాకు కూడా వాంతులయ్యాయి అనుకోండి. కాకపోతే అత్త వంట చెత్త అని చెప్పకూడదు కదా, అందుకే భరించాను, అలా కవర్ చేశాను.
ఓయమ్మో ఓయమ్మో, నన్నెన్నేసి మాటలంటుంది. ఈరోజు ఇది నోరేసుకొని పడిపోతుంది. దీంతో వేగలేక చస్తున్నాను.
అత్తయ్యా, అలా పొగుడతారేంటి నన్ను? నేను మీ కోడల్నని ఊరంతా తెలుసుగా. ఇప్పుడు ఊరోళ్లకంతా వినపడేటట్టు ఆ పొగడ్తలేంటి? వెళ్ళి అలా మూలన కూర్చోండి, వంట చేస్తాను తిందురు. ఇక కోడలు అనే మాటలు భరించలేక ఇంటి బయటకొచ్చి నిల్చుంది నిర్మల. కొంతసేపటికి వర్షం జోరుగా కురవటం ప్రారంభిస్తుంది. వర్షంలోనే పరుగెత్తుకుని వచ్చిన రాధిక తన మనీ ప్లాంట్ మొక్కలకు నీళ్లు పోస్తుంది. అది చూసి నిర్మల షాక్ అవుతుంది.
ఏంటే నీ ప్రవర్తనేంటి? వర్షంలో మొక్కలకలా నీళ్లు పోయటమేంటి? నీ చాదస్తం కాకపోతే.
అందుకే మీది ముదురు బుర్ర అన్నాను. వర్షం నీళ్లు ఎలా ఉంటాయి? ఉప్పగా ఉంటాయి. ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ మొక్కలు ఆ ఉప్పు నీళ్లు తాగితే ఏమవుతుందో తెలుసా?
ఆ ఏమవుతుంది?
ఉప్పు నీళ్లు ఈ మొక్క తాగితే మనకొచ్చే డబ్బు కూడా ఉప్పులాగా కరిగిపోతుంది. అలా ఉండకూడదు. అందుకే నేను మంచినీళ్లు పోస్తున్నాను. పైగా వర్షంలో ఇలా మంచినీళ్లు పోయటం వల్ల అంతా మంచి జరుగుతుంది కదా.
ఓయబ్బో, నీ దిక్కుమాలిన తెలివితేటలు నువ్వు. నీ చాదస్తం పనులు చూడలేక చస్తున్నాను.
ఇక చాలా ఆపుతారా అత్తయ్యా? మిమ్మల్ని అలా మూలన కూర్చోమని చెప్పానుగా. వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి.
ఏంటో ఈ ఇంట్లో నాది కుక్క బతుకైపోయింది. విసిరేసిన నాలుగు ఎంగిలి మెతుకులు తినాలి, మూలన పడ్డరాయిలా ఉండాలి. కోడలు కొరివిదయ్యంలా మారి కరుస్తుంది. ఏంటో ఈ పాడు జీవితం.
అలా నిర్మల తన కోడలికి వినిపించకుండా తిట్టుకుంటూ కోడలు చేసే పనులు చూస్తూ ఉంది. రాధిక ఏమో వర్షంలో మనీ ప్లాంట్ మొక్కలకు నీళ్లు పోసి ఇంటికి చేరుకుంది. ఇంతలో రంగా ఇంటికొచ్చాడు.
ఏంటమ్మా, ఇంటికి వస్తూ ఉంటే అందరూ నన్ను చూసి అదో రకంగా మాట్లాడుతున్నారు. నీ కోడలు వాళ్లతో ఏమైనా గొడవ పెట్టుకుందా ఏంటి? ఏం చెప్పమంటావురా, అదేదేదో మాట్లాడుతుంది. పిచ్చి బాగా ముదిరినట్టు అనిపిస్తుంది. అందుకే అలా మాట్లాడుతుంది. దాన్ని ఏ డాక్టరు దగ్గరికైనా తీసుకెళ్లి చూపిద్దామా? ఈ సమయంలో వద్దమ్మా, అలా చేయటం వల్ల ఊరంతా రకరకాలుగా మాట్లాడుకుంటారు. మనకే చెడ్డ పేరు. నీ భార్యని నేనేం అనలేకపోతున్నా. అది తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో అసలు అర్థం కావట్లేదు. తింగరి పనులు చేస్తూనే తెలివైన దానిలా నడుచుకుంటుంది. ఈరోజు వర్షంలో మొక్కలకి నీళ్లు పోసింది. చుట్టుపక్కల వాళ్ళు అది చూసి నవ్వుకున్నారా. లోకులు కాకులు.
రంగా నిర్మల అలా మాట్లాడుకునేది వినేస్తుంది రాధిక. వెంటనే అక్కడికొచ్చి, ఇలా లోకులు కాకులు, మొగుళ్ళు చాకులు అని చెప్పటం వల్ల మీకేమొస్తుందత్తయ్యా? ఏం రాదు కదా, నోరు నొప్పొస్తుందంతే. అయినా మీరు మాట్లాడుతూనే ఉంటారుగా. నేనెన్నిసార్లు చెప్పినా మీ మాట మీదే. ఇప్పుడేమో మా ఆయనకి నా పైన ఏవేవో చెప్తున్నారు. మమ్మల్ని విడదీద్దామనే కదా మీ ప్లాన్.
అయ్యో, అంత మాటనకమ్మా. ఆ మనీ ప్లాంట్ మొక్కలకి వర్షంలో నీళ్లు పోస్తున్నావని చెప్పానంతే.
ఇప్పుడు వర్షాకాలం కదా, ఆ మొక్కలు ఇప్పుడు పెంచితేనే మంచిగా పెరుగుతాయి. మంచిగా పెరగాలని మంచినీళ్లు పోశాను. అది తప్పా చెప్పండి? మీ పాత చింతకాయ పచ్చడి మాటలు ఇంకెక్కడైనా చెప్పుకోండి, మా ఆయన దగ్గర కాదు. ఎందుకంటే ఆయన మా ఆయన కాబట్టి, నా మొగుడు కాబట్టి.
ఆపవే, ఇంకాపు. అసలేంటి నీ సమస్య? ఇంట్లో ఉండేది మీరిద్దరే కదా, ప్రశాంతంగా ఉండొచ్చు కదా, కలిసిమెలిసి ఆనందంగా ఉండొచ్చుగా.
అత్త ఎలాంటిదైనా కోడలి దృష్టిలో చెత్తే అని అందరూ చెప్తారు. నేనలా ఆలోచించనండి. అత్తని బాగా చూసుకుంటున్నాను. కానీ నా కాపురాన్నే కూల్చాలని చూస్తుంది. రాధిక అలా మాట్లాడేసరికి నిర్మల ఇక ఆవేశంగా తన గదిలోకి వెళ్లి బట్టలు సర్దుకొని వస్తుంది.
చూడు బాబూ, కొన్నాళ్లపాటు నేను మా అన్నయ్య వాళ్ళింటికి వెళ్ళొస్తాను. నాకక్కడ కొన్ని పనులున్నాయి. నువ్వేమనుకోకు. అమ్మా రాధిక, వాణ్ణి జాగ్రత్తగా చూసుకో. ఏంటమ్మా నువ్వు, అదేదో మాట్లాడుతుంది, దాని మాటలు అసలు పట్టించుకోకు. నువ్విప్పుడు వెళ్ళి ఒక వారంలో వచ్చేయ్, సరేనా?
మరేం పర్వాలేదత్తయ్యా, మీరెన్ని రోజులుంటారో అన్ని రోజులు ఉండిరండి, నాకేం అభ్యంతరం లేదు.
ఇదిగో రాధిక, అలాంటవేంటి? అమ్మని వెళ్ళేటప్పుడైనా కాస్త ప్రశాంతంగా పంపించొచ్చు కదా. చూడమ్మా, ఒంటరిగా ఉంటూ పిచ్చి పిచ్చి చేష్టలు చెయ్యకు. నలుగురి దృష్టిలో నవ్వుల పాలు కాకు.
నిర్మల అలా చెప్తూ ఉంటే రాధిక ఆవేశంగా తన గదిలోకి వెళ్లి అంతే వేగంగా తన అత్తగారి ముందుకొచ్చి నిలబడింది. చేతిలో డబ్బులు పెడుతూ, అత్తయ్య, పాలు టీ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇదిగోండి ఈ డబ్బు తీసుకుని ముందు బయలుదేరండి అని అనడంతో మారు మాట మాట్లాడకుండా నిర్మల తలదించుకుని అక్కడి నుండి వెళ్తుంది. రంగా మాత్రం తన భార్యని విచిత్రంగా చూస్తుంటాడు. నిర్మల వెళ్తుంటే రాధిక మొహం మాత్రం వెయ్యి బల్బుల కాంతితో వెలిగిపోతుంది.